డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Ramchandrapuram పట్టణంలోని ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకున్నారు. ముందుగా మంత్రి వాసంశెట్టి సుభాష్కు ఆలయ సిబ్బంది మరియు ఆలయ అర్చకులు రాధాకృష్ణ స్వామి, వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారి దర్శనం చేయించి వేద పండితులు ఆశీర్వచనం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి పర్వదినాన భక్తులు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శనం చేసుకోవడం వలన భక్తులకు శుభం కలుగుతుందని అన్నారు. అలాగే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి మరిన్ని అభివృద్ధి పనులు చేసి ముందుకు సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరగండి అమ్మా, జరగాలి జరగాలి. స్వామివారిని చూసుకుంటూ జరగండి అమ్మా. జరగాలి స్వామి, జరగాలి. అమ్మ కవర్లో చేత్తో పట్టుకోండి అమ్మా, కవర్లో చేత్తో పట్టుకోండి. ఇక్కడికి వచ్చాక తీయడం కుదరట్లా, చేత్తో పట్టుకోండి. నడవాలి, లేట్ అయిపోతుంది. ఇక్కడికి వచ్చే కవర్ పట్టుకోండి. స్వామివారిని పైకి.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ యజమానస్య మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శ్రీభూలీలా సమేత శ్రీ వెంకటేశ్వరానుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు. ఉన్నత రాజ్యాధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు. అస్మిన్ గ్రామే స్థితానాం శ్రీ వెంకటేశ్వరానుగ్రహ కటాక్ష ఫలసిద్ధి ద్వారా ఉన్నత రాజయోగ్య అధికార యోగ్యతా సిద్ధి ద్వారా ఉన్నత ఆరోగ్యతా ఫలసిద్ధిరస్తు. సత్యా సంతు యజమానస్య కామాః సత్యా ఏషా ఆశిషః సంతు. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
భక్తులందరికీ ముక్కోటి ఏకాదశ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఉత్తర ద్వార దర్శనం ద్వారా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల సకల పాపాలు పోతాయని చెప్పి ఇక్కడికి అందరు భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం సువర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని, ప్రజ ఈ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని, వాళ్ళ జీవితాలతో జీవితాల్లో వెండు వెలుగు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సార్ ఒక్క ఫోటో సార్. సార్ మా మిస్సెస్ సార్, మా ఆవిడ. Okay sir, thank you. Okay okay thank you.